సో గుర్తులేని సబ్జెక్ట్ గురించి మీరు మాట్లాడలేరు. ఆవిడ తాగట్లేదు కాబట్టి మీరు ఏం చేస్తున్నారు అనేది ఆవిడకి బాగా గుర్తుంది కాబట్టి మీరు తాగిన తర్వాత అలా వ్యవహరిస్తున్నారు అనేది ఆవిడ పాయింట్ క్లియర్, కరెక్ట్ అనమాట. మరి అది తప్ప ఒప్ప?
అది తప్పండి.
మరి అదే ఆవిడ అక్కడ చెప్పుకొచ్చింది, ఆవిడకి ఇబ్బందే అది.
నాకు ఇంటికి వచ్చి కొద్దిగా మొగుడు గవర్తెళ్ళకని సాయంత్రం పూట పొద్దుగా
నీకు అసలు మీకు ఏమీ గుర్తే ఉండట్లేదు కదండి, ఆవిడ గౌరవిస్తుందో లేదో మీకు ఎలా తెలుస్తుంది?
పిల్లగాలు పట్టించుకోకపోతే నన్ను పట్టించుకోవద్దు, పక్క ఏదో ఏమేదో పక్క లేదు ఏమేదో అట్లా పడుతుంది నాకు గుర్తు పక్క పక్క నులకమ్మ మంచం అనుకుంటాను నేను వచ్చి.
అవన్నీ గుర్తున్నాయా? అవన్నీ గుర్తున్నాయా?
మరి తెల్లపోతే అట్ట పడుకో అట్లా లేచి మళ్ళీ బాక్స్ క్యారేజ్ కూడా కట్టదు మాకు.
సో నీకు అన్నీ గుర్తే.
అమ్మ లక్ష్మి, తాగిన తర్వాత స్పృహ ఉంటుందా ఉండదు? ఒంటి మీద మాట మీద అదుపు ఉంటుందా?
ఇప్పుడు మాట్లాడిన పొద్దున గుర్తుండేది సార్. ఏదేదో చెప్తాడు, ఏదేదో చెప్తాడు.
అది ఓకే, కానీ ప్రవర్తన మీద అదుపు ఉంటుంది.
కానీ వీళ్ళు బాగుంటారు, నీకంటే వాళ్ళు బాగుంటారు, ఏదేదో అంటాడు. ఇక వీళ్ళు వాళ్ళు అంటే మనసులో ఉన్నాయని బయటకు వచ్చేస్తుంది.
మనసులో ఉన్నాయని బయటకు వచ్చేస్తున్నాయి ఆ టైంలో.
నీ మీద వాళ్ళ ఆమె బాగుంది, ఈమె బాగుంది, నువ్వు బాగాలేవు, అది ఏదేదో చెప్తాడు. ఇంక అన్ని పిచ్చి పిచ్చి.
అతను సంపాదించే దాంట్లో ఎంత శాతం తాగుడికి పోతుందమ్మ?
వచ్చేది ఎంత సార్, మాకు 400 500 కూలి వస్తుంది. అందులో సగం తాగనికే పెడతాడు సార్.
ప్రతిరోజు తాగుతాడా? తాగని రోజులు ఉంటాయా?
రోజు తాగుతాడు, ఇంటికాడ ఉంటే పొద్దున కూడా తాగుతారు సార్.
ఎప్పుడైనా ఏదైనా మాల వేసుకున్నప్పుడు కానీ ఇంకో సందర్భంలో కానీ అలాంటివి ఏమీ లేవు.
మాల అలాంటివి ఏమి వేయరు, ఏమి వేయరు.
కంటిన్యూస్ ఈ 15 సంవత్సరాలు బట్టి ఆన్ the through.
అంటే పెళ్ళైనాక 2-3 సంవత్సరాలు బాగానే ఉన్నాడు సార్. ఇక అప్పటి నుంచి తాగుడు మొదలు పెట్టాడు.
కొట్టడం మాత్రం ఈ 1 ఇయర్ నుంచి.
సో తాగనటువంటి వెంకటేశ్వర్లు ఎలా ఉంటాడో ఈ రోజు లక్ష్మికి తెలియదు, అంతే కదా?
అవును సార్.
ఏం ఇంటికి వచ్చిన తర్వాత నువ్వేం పట్టించుకోవట మరి దాని సంగతి ఏంటి?
నేను కూడా పనికి వెళ్ళి వస్తాను మేడం అప్పుడప్పుడు. ఎప్పుడంటే ఇంకా ఏమో పొద్దున పోతాం మేము, సాయంత్రం వస్తాం. వచ్చి ఇంట్లో పిల్లలకు వంట చేసుకొని అది ఇది చూసుకునేసరికి టైం పడుతుంది. ఆయన కూడా నేను అదే చెప్తా, నువ్వు నేను కలిసి చేసుకుంటే తొందరగా అయిపోద్ది అంటే ఆయన కోపం వస్తుంది. అదే మేడం.
అదే
ఆయన ఆల్రెడీ నువ్వెప్పుడు పని చేస్తావని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. నువ్వేమో వచ్చి ఇంట్లో పని చేసుకోవడానికే సరిపోతుంది నీకు.
మరి పిల్లలు ఉన్నారు కదా మేడం, చూసుకోవాలి కదా, వాళ్ళకు అన్నం వండి పెట్టాలి, అది ఇది చేసి పెట్టాలి కదా.
ఇప్పుడు ఈ తాగుడు అనేటటువంటి ఒక వ్యవహారం తీసేస్తే కనుక వెంకటేశ్వర్లు మంచి వ్యక్తేనమ్మా?
ఇప్పటికైతే మంచిగా తాగుడు మానిపియాలి సార్.
అంటే ఆ మత్తంతా అది కాదు, ఆ మత్తులో ఉన్నప్పుడే ఈ ప్రవర్తన, మత్తు లేనప్పుడు
లేదు సార్, పొద్దున నువ్వు ఇంట్లో ఉంటే ఇంకా పొద్దున తాగడమే ఇక.
అదే
రోజంతా అదే కార్యక్రమం
అదే చెప్తున్నారు, తాగడం వల్లే మీ ఆయన ఇలా
తాగుడే మెయిన్ ప్రాబ్లం
అవును మేడం, తాగుడు వల్లే
ప్రవర్తిస్తున్నాడు, తాగడం లేకపోతే బానే ఉంటాడు.
కాదు.
బాగానే ఉంది.
అది
ఇన్ని ఇయర్స్ నుంచి తాగుతున్నాడు కదా, మరి ఏమన్నా ఆర్గాన్స్ డ్యామేజ్ అయినాయా లోపల?
ఏమో మేడం, అప్పుడప్పుడు ఫీవర్లో వస్తుంది, తగ్గిపోద్ది. నేను
ఫీవర్ వస్తుంది, తగ్గిపోద్ది, దగ్గు వస్తుంది.
తగ్గిపోద్ది అంతే, నేనేం చూపించట్లేదు మేడం.
కాదు, ఎక్కడ చూపెట్టట్లేదు, అతను కూడా పోయి చూపెట్టలేదు, ఎవరు ఆ ప్రయత్నం చేయలేదు.
ఏం పెద్ద అనారోగ్యాలు రాలేదుగా వీళ్ళకి, అందుకని తెలియట్లా.
ఎంత ఉంటుంది ఇప్పుడు వయసు ఎంత సార్ మీరు వెంకటేశ్వర గారు సుమారుగా?
45 అండి.
15 ఏళ్ల నుంచి తాగుతున్నారు, లోపల ఆర్గాన్స్ అన్ని డొక్కైపోయి ఉంటాయి, చూసుకోవాలా. మీరు అంత పిచ్చ పిచ్చగా తాగి వచ్చి తన్నులు భార్యను కొట్టుకుంటూ కూర్చుంటే ఎట్లాగా?
మరి మొగుడు మర్చిపోతే ఏం చేస్తాం సార్?
అదేదో సార్ చెప్తారు ఉండండి, అయితే మీ వల్ల ఎంత ప్రాబ్లం ఉందని సార్ చెప్తారు.
అందరికీ నమస్కారం. నేనండి మీ శ్రీవాణి. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి Idhi Katha Kaadhu Jeevitham కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. Idhi Katha Kaadhu జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే 1 వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హిట్ టీవీ యాప్ లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
ఇప్పుడు ఒకటి ఇక్కడ వెంకటేశ్వర్లు గారు, ఇప్పుడు మీరు పోటీ పడొద్దు, ఆవిడతో మీరు పోటీకి దిగద్దు. వినండి వినండి, ఒక 2 నిమిషాలు నేను మాట్లాడతాను. ఇప్పుడు సహజంగా ఈ తాగేటటువంటి వాళ్ళకి ఇప్పుడు ఈ తాగుడు ఏ విధంగా అవుతుంది అంటే కనుక, రోజు మనం తాగేటటువంటి నీళ్లు, తినేటటువంటి అన్నం, ప్రవహించేటటువంటి రక్తం లాగే ఇది రోజు అది లోపల ప్రవహించాలి. దాన్ని మీ బాడీలోంచి సపరేట్ పార్ట్గా ఊహించుకునేటటువంటి పరిస్థితి లేదు. సో ఇప్పటికి కూడా ఏంటంటే ప్రధానంగా ఈ తాగుడు అనేటటువంటి వ్యవహారంలో ఆవిడేదో నా వైపు వేలెత్తి చూపెడుతుందని చెప్పి మీ ఈగో డ్యామేజ్ అయినట్టుగా మాట్లాడితే కనుక ఈ ట్రీట్మెంట్ తాత్కాలికం, ఈ సమస్యకి మేము పరిష్కారం చూపెట్టలేము, ఫుల్ స్టాప్. ఇది నా సమస్య అనుకున్నట్టుగా మీరు ఇన్సైట్ వచ్చి ఇక్కడ కూర్చొని, సార్ నాకు ఈ తాగుడు అనేటటువంటి మహమ్మారి నుంచి నాకు విముక్తి కలిగించండి, నా ఆరోగ్యాన్ని బాగు చేసుకుని ఒక బాధ్యతాయుతమైనటువంటి భర్తగా, ఒక తండ్రిగా నన్ను వ్యవహరించే విధంగా చేయండి అంటేనే ఇది వర్కౌట్ అవుతుంది. అంతేగాని ఆవిడ తాగుతాడు అని అన్నాడు కాబట్టి తాగుడు మాట పక్కన పెట్టండి, ఆవిడ నన్ను చూసుకోవట్లేదు అనేటటువంటిది ఈ పోటీ అంటే కనుక వేస్ట్. ఇక్కడ 99.9% ప్రధానమైనటువంటి అంశం వెంకటేశ్వర్లు గారు, ఎప్పటికైనా కనువిప్పు కలగండి. 15 సంవత్సరాలు అయింది పెళ్ళై మీకు. తాగుడు అనేది ఇక్కడ మెయిన్ ఇష్యూ. మిగతా భార్య నీతో పాటు కూలీ నాలీ చేసుకునేటటువంటి భార్య వంట వండట్లేదు, పెండ ఇది చేయట్లేదు అంటే కనుక ఇన్ని 15 సంవత్సరాలు బట్టి ఎవరు వంట వండుతున్నారు, పిల్లల్ని ఎవరు సాకుతున్నారు, పిల్లల్ని ఎవరిని చూసుకుంటున్నారు? మీరు తాగొచ్చి కింద మీద పడుతూ ఉంటే కనుక మీకు చాకరీ ఎవరు చేస్తున్నారు? తనకి ఇష్టం లేకపోయినా మీకు శారీరకమైనటువంటి సుఖం ఇచ్చి ఇద్దరు పిల్లలు కన్నది ఎవరు? 9 నవమాసాలు మోసి ఇవి లెక్కలోకి రావా? లేదంటే తాగినప్పుడు ఇవన్నీ డిలీట్ అయిపోతాయా? సో కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే, సార్ నాదే తప్పు, నా వ్యవహారం తప్పు, నా పద్ధతి తప్పు, నన్ను తాగుడి నుంచి మానిపించండి అంటే కనుక 99.9% సమస్య సొల్యూషన్ క్లియర్. ఎందుకంటే సహజంగా ఈ వేదిక మీద మేము కూర్చుని ఏమేమి వింటూ ఉంటామండి, ఏమంటే తాగుతాడండి, తంతాడండి. ఓకే, నువ్వు కూడా సెక్షువల్ హెరాస్మెంట్ గురించి చెప్పే కానీ తాగుతాడండి, తంతాడండి, దానికంటే పెద్ద అంశం ఏంటంటే అనుమానం పడతాడండి. సో ఇక్కడ ఆ సబ్జెక్ట్ లేదు కాబట్టి ఇది చాలా ఈజీ సబ్జెక్ట్గా మనం మాట్లాడుకోవాలి. బహుశా ఈ స్టెప్ మీరు ముందే వేయవలసింది. ఈరోజు ఇది కాదు కాదు జీవితం గురించి వెయిట్ చేయవలసినటువంటి అవసరం లేదు. మీరు గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళొచ్చు, ప్రైవేట్ డాక్టర్ల దగ్గరికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళొచ్చు. ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో డీ అడిక్షన్ సెంటర్స్ అనేటటువంటివి ఉన్నాయి. ఈ రోజుల్లో ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ డీ అడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి. అక్కడ ఏంటంటే హాస్పిటల్లోనే వారం 10 రోజుల పాటు ఆ మనిషిని ఉంచుకుని అక్కడే ఫుడ్ అన్నీ ఇస్తూ, అతను తాగకుండా మందులు ఇస్తూ, లోపల ఉండేటటువంటి ఆల్కహాల్ను కూడా బయటకు పంపించేటటువంటి ప్రక్రియలు నడుస్తూ ఉంటాయి. చాలా తేలికైనటువంటి వ్యవహారం. ఎందుకు వీళ్ళు తాగుడు ఆపలేరు అంటే కనుక అదొక కంటిన్యూస్ ప్రాసెస్ అనమాట. ఈ ఒక 10 నిమిషాలు, ఒక రెండు నిమిషాలు కూడా మనం ఇలా ముక్కు మూసుకుని ఉండలేం కదా, ఊపిరి ఆ టైప్ అనమాట. సో ఎప్పుడైతే ఆ డ్రింక్ లోపలికి వెళ్ళదో చేతులు వణుకుతాయి, కాళ్ళు వణుకుతాయి, కడుపులో తిప్పుతుంది, తల తిరుగుతుంది, ఫెయింట్ అయిపోతాడు, ఫిట్స్ వస్తాయి, ఆకలి ఉండదు, నిద్ర ఉండదు, ఏం మాట్లాడతాడో తెలీదు. ఇంకా 2 ఎక్స్ట్రా దెబ్బలు నీకు ఎక్కువే పడతాయి కానీ తాగినప్పుడే బాగున్నాడు రా బాబు అని అనుకునే ఆడవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు నా దగ్గరికి వచ్చి. ఎందుకు వచ్చింది ఈ బాధలే, ఆపితే కనుక పిచ్చోడు లెక్క వ్యవహరించి 4 తన్నులు తంతున్నాడు, వీడికి ఆ మాత్రం పోస్తే కనుక తొంగుంటాడని చెప్పి పట్టించే ఆడవాళ్ళు కూడా నా దగ్గర ఉన్నారు.
సో కాబట్టి ఏంటంటే అటువంటి ఆపిన తర్వాత అటువంటి రియాక్షన్ రాకుండా ఇలాంటి వ్యక్తుల్ని అడ్మిట్ చేసుకుని ట్రీట్మెంట్ ఇచ్చేటటువంటి అద్భుతమైనటువంటి ప్రక్రియలు ఉన్నాయి. ఒకప్పుడు అతని ఇష్టం చూపెడితే వెంకటేశ్వర్లు గారు చాలా సింపుల్ ఈక్వేషన్, మీకు ఇక్కడ డబల్ వస్తుంది. ఏంటంటే buy one get one free వస్తుంది. తాగుడు ఆపటం వల్ల మీ శరీరం బాగుపడుతుంది, మీ వ్యక్తిత్వం ఇంప్రూవ్ అవుతుంది, మీ ఆలోచన బెటర్ అవుతుంది, మీ జ్ఞాపక శక్తి ఇంప్రూవ్ అవుతుంది, కుటుంబరీత్యా ఆవిడ హ్యాపీగా ఉంటుంది, పిల్లలు హ్యాపీగా ఉంటుంది, సుఖంగా ఉంటారు. సో అన్ని అడ్వాంటేజెస్ మీకే. సో మీరు first of all most important ఏంటంటే తాగుడికి బానిసైనటువంటి మీరు 15 సంవత్సరాలు దాని పైపెచ్చో దానికి అలవాటు పడినటువంటి మీరు దానికి గుడ్ బై చెప్పడానికి నా యొక్క సహకారం కానీ లేదంటే నా గైడెన్స్ కానీ తీసుకోవటానికి మీరు రెడీగా ఉన్నారు లేదు చెప్పండి. కేల్కతం దుకాన్ బంద్. రెడీయా? రైట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అది అంత ఈజీ కాదు, అది కూడా నేను చెప్తున్నాను లక్ష్మి గారు, అతను అన్నంత ఈజీ కాదు. ఎందుకంటే కనుక ఒకసారి ఆ తాగుడు ఆపేసిన తర్వాత బెల్ట్ షాపులు మూయలేం, బార్లు మూయలేం, పబ్బులు మూయలేం, వైన్ షాపులు మూయలేం. సో అటువంటి పరిస్థితుల్లో ఏమవుతుందంటే కనుక దానికి అతను మళ్ళీ అలవాటు పడేటటువంటి దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక బీపీ, షుగరు, థైరాయిడ్కి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ లాగే నెక్స్ట్ 2-3 సంవత్సరాల పాటు ఆ తాగుడు మళ్ళీ బానిస అవ్వకుండా తీసుకునేటటువంటి ట్రీట్మెంట్లు, జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇదేంటంటే కేవలం వెంకటేశ్వర్లకు సంబంధించినటువంటి సబ్జెక్ట్ కాదు, ఇది భార్యాభర్తలు ఇద్దరికి సంబంధించి కలిసి చేయవలసినటువంటి ఒక జబ్బు. అతను ఒక క్యాన్సరో ఇంకోటో బాధపడినప్పుడు ఎలా అయితే నువ్వు సహాయం చేస్తావో ఆ విధంగా అతన్ని తిట్టి కొట్టి అవమానించి అనుమానించకుండా అతనితో పాటు నువ్వు ప్రయాణం చేస్తూ ముందుకు వస్తే కనుక నేను హెల్ప్ చేయగలను. సో అది నా సైడ్ నుంచి మీరు ఈ రోజు ఇక్కడికి వచ్చినందుకు నా హెల్ప్ అనమాట.
Thank you sir.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.